సహకరించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సిరిసిల్లాలో నేతన్న బాధలు అర్థం చేసుకొని పెండింగ్ బిల్లులను విడతల వారీగా విడుదల చేస్తానన్న సందర్భంగా వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక యాభై కోట్లు విడుదల చేసినాక ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేతన్నలకు ఎంతో ఇక్కడ ఆకలి కోర్చి వివిధ రకాలుగా ఇబ్బంది పడుతున్న సమస్యలను వాళ్ళు చూసి మా బాధను అర్థం చేసుకొని విడుదల చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి మరొకసారి మా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిగతా పెండింగ్ బిల్లులను కూడా విడుదల చేసి ఇటు నేత కార్మికులకు రావాల్సిన టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీని, అదేవిధంగా ఇక్కడ ఆర్డర్లు, ఎందుకంటే ఆసామి పని చేసుకోవడానికి వివిధ రంగాలు, అంటే ఆసామి పని ఉంటేనే వర్కర్ కూడా పని ఉంటుంది కాబట్టి ఆర్డర్లు వివిధ రకాల ఆర్డర్లు ఇచ్చి ఇక్కడ నేతన్నలను ఆదుకోవాలని మేము సవినయంగా మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ నేతన్న వివిధ రకాలైన ఆర్డర్లను ఉత్పత్తి చేయడానికి రెడీగా ఉన్నారు. కాకుంటే ఇక్కడ మనం గవర్నమెంట్ మీద ఆధారపడి ప్రభుత్వ ఆర్డర్లు చేస్తున్నాం కాబట్టి కొంత మాకు అధిక వేతనం పొందుతామని ఒక నేతన్నకు ఒక ఆశ ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ మీరు మరొకసారి పునరాలోచించి సిరిసిల్ల నేతన్నలకు పూర్తి స్థాయిలో పని కల్పించాలని సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. జై నేతన్న!
జై నేతన్న!